ఓకే నాకు అందుబాటులో సబ్జెక్ట్ మేరకే వస్తాను నేను కూడా అధ్యక్ష ముందుగా మొన్న ఎందుకు మరి మనం అన్న పది రోజులు పెట్టుకుందాం పట్టరాత్రి ఏం పోయింది మీరు చాలా డెమోక్రటిక్గా ఉన్నారు పది రోజులు ఇరవై రోజులు పెడదాం రోజుకొక పద్దు మీద చర్చ పెడదాం పట్టరాత్రి ఏం పోయింది ముప్పై ఒకటి లోపల చేయాలని తెలుసు మీకు ఓ పది రోజుల ముందే పెట్టుకుంటే ఏం పోయింది పదో తారీఖే పెడితే ఏం పోయింది తప్పే ఉంది దానికి అట్లా చర్చ కాదానికి పోతానంటే కష్టం పది రోజుల ముందే పెట్టి చాలా డెమోక్రటిక్గా ఉన్నారు మేమంటే వాళ్ళు చేసినాం కాబట్టి ప్రజలు మమ్మల్ని ఇటు పంపిణు బట్టి గారు తెలిస్తే మేము డెమోక్రటిక్ మేము డెమోక్రటిక్ మేము డెమోక్రటిక్ ఇదేంటి మాకు ఒకటి రోజు పంతొమ్మిది పద్ధతులు పెట్టి డెమోక్రటిక్ అది ఎట్లనేండి ఆ చర్చలు వద్దుగా సబ్జెక్ట్లోకి పోదాం అధ్యక్ష మొదటగా మొన్న ఆర్థిక పత్రం పైన మా సభ్యులు హరీష్ రావు గారు మాట్లాడుతున్న సందర్భంలో వారు స్పష్టంగా మేం అవసరమైతే ముప్పై కోట్ల రూపాయలు నష్టానికైనా సిద్ధపడ్డం తప్ప ముప్పై వేల కోట్లు రైతాంగానికి మీటర్లు పెట్టుకోవడానికి పెట్టడానికి మా ముఖ్యమంత్రి గారు అన్నట్టు కేసీఆర్ గారు ఒప్పుకోలేదు అని చెప్పి వారు చెప్తా ఉన్నారు వాళ్ళ ఫ్లోలో మధ్యలో ముఖ్యమంత్రి గారు లేచి రేవంత్ మా ఆశ హరీష్ రావు గారు మాట్లాడేది పూర్తి అబద్ధం మీరు ఏంటో పెద్ద బోధన పడుతున్నారు అంటే మేము త్యాగం చేసేది మాట్లాడుతున్నారు కానీ ఇగో మీరు కేసీఆర్ గారు మోడీ గారు ఇద్దరు కూర్చొని సంతకాలు పెట్టుకున్నారు దావతులు చేసుకొని నాకు దొరికింది చూడు అని చెప్పి కొలంబస్ లాగా బాస్కోడ్గా కూడా పట్టుకొని వచ్చింది పత్రిక ఒక పేపర్ అధ్యక్ష ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడేటప్పుడు సభలో అది తర్వాతనైనా చర్చ కొనసాగుతుంది మీరు అసెంబ్లీలో అవకాశం ఇవ్వకున్నా మీకు బలం ఎక్కువ ఉంది కాబట్టి బయటనైనా చర్చ కొనసాగుతుంది అన్న ఆలోచన ఉండాలి ఏం చదివిన అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఇన్స్టలేషన్ ఆఫ్ స్మార్ట్ మీటర్స్ ఫర్ ఆల్ కన్జ్యూమర్స్ అని ఇక్కడ అదర్ అగ్రికల్చర్ కన్జూమర్స్ అనేది వదిలేసి కన్జూమింగ్ అబౌట్ ఫైవ్ హండ్రెడ్ యూనిట్స్ మంత్ బై థర్టీ ఫస్ట్ డిసెంబర్ టూ థౌజండ్ ఎయిటీన్ అండ్ కన్జ్యూమర్స్ కన్జ్యూమింగ్ అబౌట్ టూ హండ్రెడ్ యూనిట్స్ మంత్ బై థర్టీ ఫస్ట్ డిసెంబర్ టూ థౌజండ్ నైన్టీన్ ఇది చదివిండి అధ్యక్ష ఇది పద్ధతి అయితే అధ్యక్ష ప్రజలు పక్కదో పట్టించడం కాకపోతే సవల పక్క దూర పట్టించడం కాకపోతే ఏమైతే అధ్యక్ష మనం వెనకడ వినేది ఒకటే మాట ఎవడో చదువు మాట్లాడి వచ్చి మాట్లాడలేక రాముడి తోక తర్వాత పి వరి ఇట్లా అనే మాటను మనకు తెలుగు టీచర్లు చెప్పేటోళ్ళు ఎట్లా జద వాక్యాలు అని చెప్పడానికి వ్యాకరణం నేర్పేటప్పుడు చెప్పేటోళ్ళు అధ్యక్ష రాముడితో కపివరిండు ఇట్లని ఏం చెప్పాలి రా అని చెప్పారు మనకు ఒకవేళ మరి అది ఈనుండకపోతే మేమేం చేయలేము వాళ్ళ దిస్తుంది తప్ప అందుకే దీని ద్వారా సవా రికార్డు సరి చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష ఆ రోజు మా హరీష్ గారు అదే చెప్పాలని అనుకుంటే సరే సమయం బట్టి మీరు ఇవ్వలేకపోయారు అవతల మండలి ఉంది అని చెప్పి కానీ ఇప్పటికైనా ఇది ద్వారానే ప్రజలకు పోవాలి కాబట్టి నేను ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పిన దయచేసి మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకుంటే మంచిది పెద్దలు ఎవరైనా అది వాళ్ళకు సంబంధించి ప్రజలు ఏం భావన అని ఆలోచించుకోమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా అధ్యక్ష అయితే దీంట్లో హరీష్ రావు గారు ప్రస్తావించింది జనరల్గానే చెప్పింది తప్ప వారు ఏ స్కీమ్ల గురించి ఇంకోటి చెప్పలే వారు చెప్పింది ఉదయ స్కీమ్ గురించి ఉదయ స్కీమ్ అప్పటికే భారతదేశంలోని ఇరవై ఏడు రాష్ట్రాలు చేరినాయి ఆ ఉదయ స్కీమ్ అనేది తీసుకొచ్చింది కేవలం డిస్కంల యొక్క ఆర్థిక పరిస్థితిని సరిదిద్దడానికి పరిపుష్టి చేయడానికి ప్రత్యేకించి ఉత్తరప్రదేశ్ బీహార్ లాంటి రాష్ట్రాలలో డిస్కమ్లు మొత్తమే క్లోజ్ అయిపోతున్నాయి కరెంట్ ఇచ్చే పరిస్థితి లేకుండా పోతున్నాయి అక్కడ ఉండే కొంత ఆ ఇబ్బందుల వల్ల బిల్లులు వసూలు చేయలేకపోవడం మీటర్లు పెట్టలేకపోవడం పెట్టిన వాటికి వసూలు చేయలేకపోవడం వల్ల దెబ్బతింటున్నాయి అటువంటి వాటిని కాపాడాలి అని చెప్పి పథకం తెచ్చినా మిగతా రాష్ట్రాలలో కూడా దీన్ని అవైల్ చేసుకోండి ఇది కేవలం క్రమశిక్షణకు సంబంధించింది తప్ప ఇంకొకటి కాదు అనే మాట చెప్తూ స్మార్ట్ మీటర్లు అనే విషయం ఎక్కడనైతే వెళ్ళి బిల్లులు తీసుకున్న సందర్భంలో ఎక్కువగా దాడులు జరుగుతున్నాయో వాళ్ళ మీద అధికారుల మీద రీడింగ్ పోటే చోట అది అవసరం లేకుండా మన డిస్కమ్ హెడ్ ఆఫీస్లోనే అక్కడ ఉన్న మీటర్ది కూడా ఇక్కడ నమోదు అవుతుంది అవకాశం దొరుకుతుంది మనకు ఇది ప్రధానంగా రెండవది పిల్ఫరైజ్ తగ్గుతుంది ప్రీపెయిడ్ మీటర్లు పెట్టడం ద్వారా ఎంత అవసరం ఉన్న వాళ్ళు అంతే కొనుక్కుంటారు ముందే డబ్బులు చెల్లిస్తారు కాబట్టి ఇబ్బంది లేకుండా పోతుంది డిస్కౌంట్లకు ఇది ఉపయోగమవుతుంది అని చెప్పి ఆ రోజు అది తీసుకొచ్చింది కేంద్రం అన్ని రాష్ట్రాలు చేరినాయి మాకంటే ముందే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు కూడా చేరినాయి అన్నట్టు రాజస్థాన్ సీమల రాష్ట్రాలు కూడా చేరినాయి చివరి మనం కూడా చేరినాం ఆ విషయాన్ని మేము ఆనాడు చెప్పినాం చే చెప్పడమే కాదు తొమ్మిది వేల కోట్ల రూపాయలు డిస్కౌంట్లో మేము తీసుకున్నాం అప్పులు మనం భారం తీసుకున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి దానికి కొన్ని వాళ్ళు ఏదో ఇచ్చినారో అవి అవైల్ చేసుకున్నారు కేంద్ర ప్రభుత్వం ద్వారా అన్ని అన్ని రాష్ట్రాలకు కూడా ఇది దాంట్లో ఆ సందర్భంగా ఆ స్మార్ట్ మీటర్లకు సంబంధించి ప్రిపేర్డ్ మీటర్లకు సంబంధించి ఉదయ స్కీమ్కి సంబంధించిన ప్రస్తావన కానీ హరీష్ రావు గారు మేము ముప్పై వేల కోట్లు వదులుకున్నాం ఎఫ్ఆర్బిఎం పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఏదైతే ఉండిన అవకాశం దాన్ని తీసుకోలేదు మేము మీటర్లు పెట్టడానికి కేసీఆర్ గారు ఒప్పుకోలేదు నా తల దగ్గిపడినా సరే రైతు మీటర్ పెట్టని అని చెప్పి వారు చెప్తున్న సందర్భంలో వారు లేచి ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ ఆ వాక్యాన్ని వదిలేసి చదవడం అనేదే దురదృష్టకరం రాష్ట్ర రైతాంగానికి అందరికీ కూడా విషయం తెలియాలి మళ్ళొకసారి రాష్ట్రంలో ఉండే విద్యుత్ వినియోగదారులు అందరూ కూడా తెలియాలని చెప్పే నేను ఈ సపదారణ విషయాన్ని ముందుగా మీ దృష్టికి తీసుకొచ్చిన అధ్యక్ష